Hi friends, welcome back to our channel. ఆషాఢ మాసం అనేది వచ్చేసింది. గోరింటాకు అనేది అందరూ పెట్టుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో స్పెషల్గా అయితే ఆడవాళ్ళు అందరూ కూడా గోరింటాకును చాలా ప్రత్యేకంగా పెట్టుకుంటూ ఉంటారు కదండి. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. అది ఏంటి అనేది నేను వీడియో ఎండ్ వరకు చూస్తే చెప్తానండి, నాకు తెలిసిందైతే. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే గోరింటాకు ఎలా ఉద్భవించింది, అసలు గోరింటాకు స్టోరీ ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో అయితే చూడండి, తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇక గోరింటాకు అయితే నాకు మా అమ్మ పంపించిందండి. ఆషాఢ మాసం వచ్చింది కదా, గోరింటాకు పెట్టుకోమ్మా అని చెప్పి. మా ఇంటి దగ్గర చాలా పెద్ద చెట్టు ఉండేదండి. నాకు పెళ్ళికి ముందైతే నేను చిన్నగా ఉన్నప్పుడు నాటాను. కానీ కొంచెం ఇల్లు రీమోడల్ చేపించడంలో చెట్టు కొట్టేశారు. తర్వాత ఇది వచ్చి పక్కింటి వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చి నాకు అమ్మ పంపించారు. ఇక్కడ గోరింటాకు అనేది మనము పచ్చి గోరింటాకు తీసుకొని మనము ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మనకి ఆ వాతావరణంలో మార్పులు అనేవి వస్తాయి కదండి. మనకు ఆషాఢ మాసం అనేది స్టార్ట్ అయినప్పటికీ వర్షాకాలం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్తి ఎండల నుంచి మనకు వర్షాకాలంలోకి సీజన్ మారేటప్పుడు చాలా రకాల చర్మ వ్యాధులు, రోగాలు ఇవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళు ముఖ్యంగా ఎక్కువగా పనులు చేస్తూ నీళ్ళల్లోనే ఎక్కువగా తడుస్తూ ఉంటారు, కాళ్ళు నీళ్ళల్లో నానుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనకి కాళ్ళకు కానీ మన చేతులకు కానీ ఎటువంటి క్రిముల వల్ల కానీ మనకు ఎటువంటి హామ్ జరగకోకుండా ఉండడానికి గోరింటాకు అనేది పెట్టుకోమని చెప్తూ ఉంటారు. మన బాడీలో వేడి అనేది కూడా కంట్రోల్ అవ్వడానికి గోరింటాకు పెట్టుకోమని చెప్తారు పెద్దవాళ్ళైతే. అలాగే గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అసలు గోరింటాకు రెడ్డుగా పండడానికి భర్తకి సంబంధం ఏంటా అనుకుంటున్నారా? నాకు కూడా చాలా రోజుల నుంచి ఈ డౌట్ అయితే ఉండిందండి. కాకపోతే నాకు ఒకరు చెప్పారు, గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. దానివల్ల మనం హెల్తీగా ఉండడం వల్ల ఏమంటే భర్త కూడా చాలా మంచిగా చూసుకుంటాడు. అంటే ఆరోగ్యంగా ఉండే భార్య దొరికితే భర్త కూడా హ్యాపీగా చూసుకుంటాడు కదా. అందుకు గోరింటాకు పెట్టుకుంటే మంచిగా పండితే మంచి భర్త వస్తాడు అంటారు. మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకోకుంటే మనకి గోరింటాకు అనేది మంచిగా రెడ్గా పండుతుందంటండి. ఇక్కడ నేను గోరింటాకు ప్రాసెస్ అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక్క వేసిండే క్లిప్ అయితే మిస్ అయిందండి. నిమ్మరసము, పెరుగు, అలాగే గోరింటాకు ఒక చిన్న ఒక్క ముక్క వేసుకున్నానండి, అది మిస్ అయింది ఒక్క అయితే. ఇవన్నీ వేసి నేను ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని గోరింటాకు అనేది పెట్టుకుంటున్నాను. మనకి కాళ్ళకి చేతులకి అంతా కూడా ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, మంచిగా రెడ్గా పండడమే కాకుండా మన శరీరంలో ఉన్న వేడి అనేది కూడా మనకు తగ్గిపోతుందండి. అంటే అధిక వేడి ఏదైతే ఉంటుందో అదంతా తగ్గిపోతుంది. అలాగే ఈ విధంగా గోరింటాకు పెట్టుకునేటప్పుడు తడి చేసుకుంటూ ఇలా పెట్టుకున్నామనుకోండి, నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది పెట్టుకునేటప్పుడు మనకు. అలాగే చాలామంది ఎర్రగా పండలేదు అనుకుంటూ ఉంటారు కదండి. కొన్ని రకాల ఆకులు ఏంటంటే మనకు నాటు ఆకులు అనేవి బాగా రెడ్గా వస్తుందండి. మనం ఇందులో ఏం వేయకపోయినా కూడా బాగా రెడ్గా పండుతుంది. కొంతమంది ఏంటంటే బాడీ హెవీ హీట్ ఉన్నా కూడా బాగా రెడ్గా ఇంకా బ్లాక్గా కూడా పండుతుంది. అది ఆకులో మన శరీరంలో ఉండే దీన్ని బట్టి మనకు ఆ కలర్ అనేది వస్తుంది. అంతేకాని మనం అందులో వేయడం వల్ల, చింతపండు ఇవన్నీ వేయడం వల్ల బాగా ఎర్రగా పండుతుంది అనేది అయితే కాదు. ఈ విధంగా మనకు శరీరంలో ఉన్న హీట్ వల్ల మనకు గోరింటాకు అనేది మంచి రెడ్ కలర్ అనేది వస్తుందండి. నేనైతే ఒక 1.5 అవర్ పెట్టుకున్నాను, అంతకుమించి ఎక్కువ పెట్టుకోలేదు. సింపుల్గా ఇలా పెట్టుకున్నానండి. చాలా రెడ్గా అనేది వచ్చింది. ఎలా ఉందనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గోరింటాకు ఎలా, ఆ చెట్టు ఎలా వచ్చింది, ఆ పేరు ఎలా వచ్చింది అనేది ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి.
అలాగే వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి. నాకు తెలిసింది ఏదైతే చెప్పానండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను నెక్స్ట్ టైం అవి రిపీట్ కాకుండా చూసుకుంటాను, అలాగే నేను తెలుసుకుంటాను. Thank you so much friends, video ఇంతవరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి.